తిరుమల తిరుపతి పర్యటన అనంతరం రేణిగుంట విమానాశ్రయం నుంచి తిరుగు ప్రయాణమైన మారిషస్ ప్రధాన మంత్రి డాక్టర్ నవీన్ చంద్రరామ్ గులాం కు మంత్రి ఆనం సదరు వేడుకోలు పలికారు ఈ సందర్భంగా మంత్రి ఆనం రామ్ రెడ్డి మారిషస్ ప్రధానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు అడిషనల్ ఎస్పీ రవి మనోహరాచారి శ్రీకాళహస్తి ఆర్టీఓ బాలుప్రకాష్ రెడ్డి రేణిగుంట తహసీల్దార్ చంద్రశేఖర్ మారిషస్ దేశ ప్రధానమంత్రి నవీన్ చంద్ర రామ్ గులాం వీడ్కోలు పలికిన వారిలో ఉన్నారు అనధికార లేఅవుట్ల ఫ్లాట్ల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జివో నంబర్ వన్ ఎంఏ అండ్ యూడి శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ఫ్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవై విడుదల చేసింది ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ఫ్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకోగలరు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా చేసుకోవచ్చు స్థలాల ప్లాట్ యజమానులు ఓపెన్ స్పేస్ చార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేనియడ ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్ లో ఫోర్టీన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ చార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు సెవెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ చార్జెస్ చెల్లించవలను రోజులలో రోజులలో తేదీ లోపు లోపు మొత్తం చెల్లిస్తే చెల్లిస్తే రాయితీ రాయితీ రోజుల అనగా దరఖాస్తు చేసుకున్న ఎడల కఠిన చర్యలు తీసుకుని సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టర్ నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్న నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నెల్లూరు కార్యాలయం ఉన్నందు టౌన్ ప్లానింగ్ విభాగమును సంప్రదించవలేను ఇట్లు కోటం రెడ్డి శ్రీనివాసులు చైర్మన్ మరియు కె కార్తీక్ ఐఏఎస్ వైస్ చైర్మన్ నుడా